డిబేట్ చూస్తున్నటువంటి వ్యూయర్స్ కూడా మీరు ఈ రైతులకు సంబంధించినటువంటి సమస్య నిజంగానే మామిడి రైతులు ఇబ్బందులు పడుతున్నారు, నిజంగానే జగన్మోహన్ రెడ్డి రైతుల కోసం ఈ పోరాటం చేయబోతున్నారు, జగన్మోహన్ రెడ్డి ఆలస్యం కాలేదు, ఎలాగైనా సరే రైతులకి జగన్మోహన్ రెడ్డి పర్యటనతో న్యాయం జరుగుతుంది, లేకపోతే కూటమి రైతులకు న్యాయం చేసిందా లేదా, సో ఈ అంశాలన్నింటినీ కూడా మీరు ఈ ఏదైతే కామెంట్స్ రూపంలో కానీ తెలియజేస్తే ఆ డిబేట్ ఎండింగ్లో వాటన్నిటి మీద కూడా మళ్ళీ ఒకసారి ఒక రెండు మూడు నిమిషాలు మనం చర్చించేటువంటి అవకాశం ఉంటుంది. సో హుందాతనంగా మీరు కామెంట్ చేస్తే వాటి మీద మనం ఖచ్చితంగా చర్చిద్దాం. ఎందుకంటే డిబేట్ చూసేటటువంటి వాళ్ళ అభిప్రాయాలు కూడా అవకాశం ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో Prime9 ఈ కార్యక్రమం కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. బత్తిన మధుబాబు గారు, గుడ్ మార్నింగ్ సార్. ఏంటి అసలు సురేష్ గారు చెప్పారు, ఈరోజు రైతులకి తీవ్రమైనటువంటి అవస్థలు పడుతున్నాయి, ఇబ్బందులు పడుతున్నారు, అసలు మామిడి రైతుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అని చెప్పేసి వారు చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ నేను మీకు క్వశ్చన్ అడుగుతున్నా, చిత్తూరు జిల్లా వాళ్ళు కాబట్టి, గత ఐదేళ్లలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఒక ఫల్ ఫ్యాక్టరీ ఉండేది. ఆ ఫల్ ఫ్యాక్టరీకి మామిడి ఇవ్వకపోతే పక్కనే ఉన్నటువంటి ఇంకొక ఫల్ ఫ్యాక్టరీకి మామిడి తో తోలుతూ ఉంటే ఆ మామిడిని ఆ ఫల్ ఫ్యాక్టరీ మీద ఇబ్బందులు పెట్టి దాన్ని క్లోజ్ చేయించినటువంటి పరిస్థితి, దాని మీద దాడి కూడా జరిగినటువంటి పరిస్థితి. నేను సాక్ష్యాలు కూడా పంపిస్తాను మీకు. సో అది ఎవరు చేశారో నాకు తెలియదు, అప్పట్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేయించాడు అని చెప్పేసి. సో ఆ రోజు అంతా సిండికేట్ అయ్యి మామిడి రైతులకు సంబంధించినటువంటి ఇబ్బందులు పెట్టినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారే ఈరోజు ముందుండి రైతులకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఆ చిత్తూరు జిల్లాకి తీసుకొస్తున్నారు. ఏంటి ఇందులో ఉన్నటువంటి వాస్తవం ఎంత? నేను చెప్పినటువంటి ఈ స్టేట్మెంట్ని మీరు అంగీకరిస్తారా లేదా?
సార్ ముందుగా ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ నమస్కారం. నా నమస్కారాలు సార్. సార్ నా వాయిస్ నాకే వినిపిస్తుంది.
పోతుంది, మాట్లాడండి, కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి.
అందరికీ నా నమస్కారాలు సార్. సార్ వాయిస్ వినిపిస్తుంది సార్. నా వాయిస్ నాకే వినిపిస్తుంది.
పోతుంది, అది మీరు మాట్లాడితే పోతుంది, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడుతూ ఉంటే అది సెట్ అవుతుంది.
పోతుందా? ఓకే సార్.
ముందు మాట్లాడండి. యా
సార్ ఈరోజు చిత్తూరు జిల్లాలో ఈ సంక్షోభం, ఇలాంటి మామిడి రైతులకి ఇలాంటి ప్రాబ్లం రావడం నిజంగా చాలా బాధాకరం. ఎందుకంటే నాకు తెలిసి ఈ సంవత్సరము ఉత్పత్తి చాలా ఎక్కువ పెరిగింది సార్. ఫార్టీ పర్సెంట్ పెరిగింది సార్ ఉత్పత్తి. దానివల్ల ఉత్పత్తి ఎప్పుడైతే ఎక్కువ పెరిగిందో దానివల్ల ఇంత ఇబ్బందులు వస్తున్నాయి. ప్లస్ మీరు ఇంతకుముందు చెప్పారు మామిడి అదే మన ఒక పల్ప్ ఫ్యాక్టరీ గురించి కూడా, ఇది మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజం సార్. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే వ్యక్తి ఒక నియంతగా ఒక అడవి మొత్తం దోచుకొని ఒక అడవిలో ఒక ఫామ్ హౌస్ కట్టుకొని అంటే అంటే అన్ని రకాలుగా ఒక లిక్కర్ కావచ్చు, అడవి కావచ్చు, ఈ పల్పు దేంట్లో అయినా సరే వాళ్ళు వాళ్ళు చేసిన పనులు చిన్న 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 పనులు కాదు, అందరినీ కడుపు కొట్టి చేశారు. ఇక్కడే సార్ ఇక్కడ ఈ పల్ప్ ఫ్యాక్టరీ దగ్గర ఎక్కడ ప్రాబ్లం జరిగిందంటే కరోనా టైంలో ఈ మామిడి ఉత్పత్తి చాలా తగ్గింది సార్. కరోనా టైంలో చాలా తగ్గింది. అప్పుడు వీళ్ళు అంటే మినిమమ్ ఒక పర్సంటేజ్ ఉంటుంది సార్, ఈ పల్ప్కి వాడే దాంట్లో ఒక పర్సంటేజ్ ఉంటుంది సార్, ఒక ఇరవై పర్సెంట్ మినిమం వాడాలి మామిడిది, మామిడి పండ్లు. ఆ పర్సంటేజ్ తగ్గింది అప్పుడు. అప్పుడు వీళ్ళు ఏం చేశారంటే ఈ పర్సంటేజ్ తగ్గించి కెమికల్స్ ఎక్కువ వాడారు ఈ ఎవరు ఈ ఫ్యాక్టరీస్. దానివల్ల వాళ్ళు అలా అమ్మినా కూడా వాళ్ళకి ఏమంత ఇబ్బంది ఏం జరగలేదు, అంటే జనాలకు పెద్దగా అర్థం అర్థం కాలేదు, కానీ టేస్ట్ తగ్గినా కానీ అది ఎక్కువ సేల్ అయింది మామూలుగానే. దానివల్ల ఏంటంటే ఇప్పుడు వీళ్ళు వాడెడ్గా దాంట్లో నాకు తెలిసి పర్సంటేజ్ తగ్గిస్తున్నారు, ఎవరు ఈ పల్ప్ ఫ్యాక్టరీలంతా పర్సంటేజ్ తగ్గిస్తున్నారు. అది కాకుండా ఈసారి ఉత్పత్తి ఎక్కువ పెరిగేసరికి చాలా ఫార్టీ పర్సెంట్ ఎక్స్ట్రా పెరిగింది సార్, ఉత్పత్తి ఫార్టీ పర్సెంట్ ఎక్స్ట్రా పెరిగింది. దానివల్ల ఉత్పత్తి ఎక్కువ అయ్యేసరికి ఇది మన మా కూటమి ప్రభుత్వం ముందుగానే గమనించి ముందుగానే ఒక నాలుగు రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది అంటే పక్క రాష్ట్రాల కంటే కూడా ముందుగా మేల్కొంది మన కూటమి ప్రభుత్వం సార్. మా కూటమి ప్రభుత్వం నిజంగా ముందుగా మేల్కొనే ఎయిట్ రూపీస్ పెట్టి ఫోర్ రూపీస్ మనం ఇచ్చి వర్కౌట్ చేయాలని చూశారు సార్. ఆ ఎయిట్ రూపీస్ ఎందుకు వాళ్ళకి వర్కౌట్ కాలేదు అనేది ఇప్పుడు మన అందరూ చెప్తున్నమాట. ఎప్పుడైతే ఉత్పత్తి పెరిగిందో ఈ దళారులు వీళ్ళ మధ్యలో ఎక్కువ పోటీ పెరిగిపోయి ఆ రేటు తగ్గించి వీళ్ళు అంటే రైతుకు నిజంగానే ఒక విధంగా చెప్పాలంటే ఇక్కడ ఒక అన్యాయం అయితే జరిగింది. ఆ ఈ వైఎస్ఆర్పి ఈ వైఎస్ఆర్పి గవర్నమెంట్ ఈ రోజు ఏదో మేము వస్తున్నాము ఏదో చేస్తున్నాము అని కొంచెం ప్రగల్భాలు పలుకుతున్నారు కదా.
గవర్నమెంట్ కాదు, పార్టీ,
సార్, గవర్నమెంట్ గవర్నమెంట్ కాదు సార్, YCP వాళ్ళు సార్, ఏదో ధర్నా ధర్నాకు వస్తున్నాము అని చెప్తున్నారు. చాలా చాలా తొందరగా వస్తున్నారు వాళ్ళు. వాళ్ళు ఏదో కొంచెం ముందుగా వచ్చింటే చాలా ఉపయోగం ఉండేదేమో, చాలా లేట్గా వస్తున్నారు. ఒకటే ఉంది, పవన్ కళ్యాణ్ గారు ఏ రోజు రైతుల గురించి ఫస్ట్ ఆలోచించేది పవన్ కళ్యాణ్ గారు. కష్టాల్లో ఉన్న రైతులకు అప్పట్లోనే కౌలు కౌలు రైతులకి లక్ష రూపాయలు సొంత డబ్బు ఇచ్చిన వ్యక్తి మా పవన్ కళ్యాణ్ గారు. అటువంటి వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లో దీని గురించి మా మా ఆల్రెడీ మాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. మామిడి రైతులందరూ పవన్ కళ్యాణ్ గారిని కలుస్తున్నారు. ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఈసారి ఉత్పత్తి ఎక్కువ అవడం వల్లే, కేవలం గుర్తుపెట్టుకోండి సార్, ఉత్పత్తి చాలా ఎక్కువైంది ఈసారి, అందువల్లే ఇంత ఈ సంక్షోభం వచ్చింది తప్ప, ఈ ప్రాబ్లం వచ్చింది తప్ప వేరే కారణాలు ఏమి లేవు సార్.
ఓకే, ఇక్కడ ఇంకొకటి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని రైతులు కలుస్తారు, లేకపోతే చంద్రబాబు నాయుడిని రైతులు కలుస్తారు, ఇవన్నీ పక్కన పెట్టేస్తే పక్కనే ఉన్నటువంటి కర్ణాటకలో అక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రి ఒక ఆయన లేఖ రాశారు అనమాట, కుమారస్వామి. లేఖ రాసి సెంట్రల్ గవర్నమెంటే మా దగ్గర సెంట్రల్ గవర్నమెంటే పదహారు రూపాయల పదహారు పైసలకి మామిడిని కొనుగోలు చేస్తామని చెప్పేసి వాళ్ళకి సమాచారం కూడా అందించినటువంటి పరిస్థితి. మరి ఈరోజు కూటమి అధికారంలో ఉంది, కూటమి చెబితే ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ వినేటటువంటి అవకాశాలు ఉన్నాయి, కానీ అవేమీ కూడా పట్టించుకోవట్లేదు. ఎందుకు? మీరే చెప్తున్నారు రైతులకి ఉత్పత్తి ఎక్కువైపోయింది అంటున్నారు. మరి పెరిగినటువంటి ఉత్పత్తిని సెంట్రల్కి అమ్మొచ్చు కదా, కేంద్ర ఫల్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, కేంద్రం కొనుగోలు చేసేటటువంటి స్థాయి సామర్థ్యం ఉంది కదా,
సార్, సరైన టైంకి గవర్నమెంట్ తెలియజేయాల్సిన బాధ్యత కూడా మన రైతులు సార్. అక్కడ ఇక్కడ ఇక్కడ ఏమవుతుందంటే ఈ ఎన్ని హెక్టార్లో ఎంత పెరుగుతుంది అనేది ఒక డేటా ఇవ్వాలి సార్.
రైతులు చెప్పరు కదా.
వీళ్ళు మామూలుగా వాళ్ళు ఇవ్వలేకపోతున్నారు. వాళ్ళు ఆ డేటా సరే
అదే రైతులు ఇవ్వరు సార్. రైతులు వచ్చేసి నేను ఇంత పంట పండించాను అని చెప్పేసి ఎత్తుకొని వచ్చి చంద్రబాబు నాయుడు గారికో పవన్ కళ్యాణ్ గారికో ఇవ్వరు, ఈ అధికారులు ఇవ్వాలి, అధికారులు ఇవ్వాలి.
రైతులు కాదు అదే అంత కష్టం సార్ వాళ్ళకి పాపం. అంటే వాళ్ళు ఎంత పంట పండిస్తారనేది
ఒకటి ఒకటి సార్ ఇక్కడ ఒకటి ఒకటి సార్ ఇక్కడ ఏంటంటే ఓవరాల్గా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రావడం వల్ల రైతులకి మేలు జరుగుతుందా? ఆయన రావడం వల్ల బల ప్రదర్శన కారణంగా ఆ కొద్ది గొప్ప ఉన్నటువంటి ఆ టేబుల్ వెరైటీస్ కూడా ఇబ్బందులు పడే ఛాన్సెస్ ఉన్నాయి.
సార్. ఆయన రావడం వల్ల నష్టమే జరుగుతుంది. ఎందుకంటే ఆయన ఇప్పుడు వచ్చి ఇప్పుడు ఇప్పటికిప్పుడు పంటే అయిపోయింది సార్, పంటే దాదాపు అయిపోవచ్చింది.
వాటి గురించి మాట్లాడండి.
ఇప్పుడు వచ్చి ఆయన ఏం చేస్తాడు సార్? ఏంది ఇప్పుడు ఇప్పుడు రేటు పెంచిస్తాడు వచ్చి ఆయన? పంట అంతా అయిపోయి అన్ని జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చేస్తాడు ఆయన.
ఓకే
ఏం చేస్తాడు సార్ ఆయన? చాలా త్వరగా మేలుకున్నాడు సార్.
సరే, ఓకే మీరు
వాళ్ళంతా కేవలం సార్ రాజకీయ లబ్ధి కోసమే YCP చేస్తాం సార్. రాజకీయ లబ్ధి, వాళ్ళకి ఎక్కడైనా రాజకీయం కావాలా, ప్రతి చోట రాజకీయం కావాలి వాళ్ళకి, రాజకీయ లబ్ధి కోసమే వస్తున్నారు.
ఓకే సరే సరే ఓకే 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 ఆంజనేయ రెడ్డి గారు
ఇది పవన్ కళ్యాణ్ గారు
కాదన్నా, నువ్వు చిత్తూరు జిల్లా మనిషివి
వస్తాను సార్, మళ్ళీ వస్తాను.
సార్, ఈ ఉత్పత్తి పెరిగినందువల్ల పవన్ కళ్యాణ్ గారు రాబోయే రోజుల్లో దీన్ని ఏం చేస్తారని మేము మీకు చూపిస్తాం సార్.
మధు అన్న, మీరు చిత్తూరు జిల్లాలో ఉండి జూలై నెల మొత్తము ఆగస్టు మొదటి వరకు కూడా ఉంటుంది అనే విషయం నువ్వు మర్చిపోతే అట్ట. మామిడి రైలు ఉన్న రకాలేంటి? మార్చిలో కూడా మొదలయ్యే విత్తనాలు ఉన్నాయి, జూలై నుంచి ఆగస్టు వరకు కూడా కొనసాగేటువంటి దిగుబడి ఉంటది.
అంటే సురేష్ గారు సురేష్ గారు సురేష్ గారు నేను కూడా నేను కూడా వ్యవసాయ నేను కూడా వ్యవసాయ శాఖ అధికారులతో
అంటే మన డిస్టిక్ లో మన డిస్టిక్ లో తోతా తోతాపురి తోతాపురి ఆల్రెడీ పంట ఎక్కువ పండి అయిపోయింది సార్. మన డిస్టిక్ నుంచి
తోతాపురనే కాదన్నా,
ఓకే కాదు కాదు
మారుతున్నా నేను.
ఇప్పుడు నీకు మామిడి సీజన్ అయిపోయింది, మామిడి సీజన్ అయిపోయింది అనేసి అంటే
కాదు సురేష్ సురేష్ గారు
ఇప్పుడు ఆయన వచ్చే చిత్తూరు జిల్లాకే కదా
మామిడిలో దాదాపు జూలై ఎండింగ్ వరకు కూడా సీజనే
సురేష్ గారు సురేష్ గారు ఆఖరి ఆఖరి సురేష్ గారు సురేష్ గారు టేబుల్ వెరైటీస్ మాత్రమే వస్తున్నాయి. మీరు కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే సురేష్ గారు మీరు కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే నేను కూడా నిన్న నాకు డౌట్ వచ్చిందనమాట. డౌట్ వచ్చేసే వ్యవసాయ శాఖ అధికారులతో మాట్లాడితే యాక్చువల్గా సార్ మన దగ్గర ఉండేటటువంటి వెరైటీస్ ఇవి, మనకు జూన్ ఎండ్ నుంచి మనకు టేబుల్ వెరైటీస్ వస్తాయి సార్, ఇవన్నీ మనం బెంగళూరుకి తర్వాత మిగతా ప్రాంతాల్లో తినడానికి అమ్ముతామని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి.
సార్. లేలే మీరు మీరు ఆలోచించాల్సిన, నేను నేను కూడా మేము కూడా మా కుటుంబం పద్నాలుగు ఎకరాల్లో మామిడి పండిస్తున్నాం సార్. మేము పులిచెర్లలో మా సొంత తోట ఉంది.
ఓకే
నేను నేను నా అనుభవంతో చెప్తున్నాను, నేను ప్రతి ఏటా నేనే వెళ్తాను దాన్ని అమ్మడానికి కూడా, మామిడి పండ్లు
సరే సురేష్
సురేష్ గారు.
అమ్మడానికి నేనే ప్రతి సంవత్సరం ఆ బాధ్యత
గారు, మీరు ప్రతి
సురేష్
తీసుకుంటాను.
ఏటా మీకు అనుభవం ఉండి ఉండొచ్చు, లేకపోతే మీరు రైతు అయి ఉండొచ్చు, నాకు సంబంధం లేదు.
గారు సురేష్ గారు మీకు మీకు ఇంత పంట ఉంది కదా, లాస్ట్ ఇయర్ కి ఈ ఇయర్ కి పంట పెరిగింది తెలీదా మీకు సురేష్ గారు?
ఈ రోజు రేపు మీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన రోజుకి అక్కడ ఉన్నటువంటి రైతులు ఎన్ని క్వింటాలు తీసుకొచ్చారు, ఎన్ని టన్నులు తీసుకొచ్చారు అనేది రేపు చూద్దాం మనం. అక్కడ నిజంగా రైతులు ఈరోజు సీజన్ అయిపోయిందా లేదా, లేకపోతే నిజంగానే ఉందా లేదా.